హాయ్ అండి, కందిపప్పుతో రసంలో చేస్తున్నాను. రసం అంటే చింతపండు టమాటా ఉంటుంది అనుకుంటారేమో, ఏమీ వేసుకోకుండా ఇలా ట్రై చేయండి. పులుపు నచ్చిన వాళ్ళకి ఈ రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు మా మనవరాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇలా వేయించి కింద దించుకొని కొద్దిగా వాటర్ వేసి సైడ్కి తీసేసి మళ్ళీ రెండు మూడు సార్లు వాటర్ పోసి గట్టిగా పిసికేసి కడుక్కోవాలి. మనకి ఎంత రసం కావాలనేది ఇది అన్ని రెండు గ్లాసులు వాటర్ పోసి నేనైతే స్టవ్ పైన పెట్టి ఒక రెండు విజిల్ వచ్చే వరకు మీడియంలో పెట్టుకొని ఉడికించుకున్నాను. మీకు ఉడకదని డౌట్గా ఉంటే ఓ మూడు విజిల్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఈ టమాటా కానీ చింతపండు కానీ వేసుకోలేదు, ఉప్పు కారం వేసుకోలేదు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకోండి. ఇది ఆంధ్ర సైడ్లో ఎక్కువగా డెలివరీ టైంలో బొడ్డు పిక్కచారని, తాలింపు పప్పు అని ఇలా పెడుతూ ఉంటారు. ఇంకా వాటర్ లాగా వేస్తారండి. అంత పలచగా ఉంటేనే డైజెషన్కి బాగుంటుందని పలచగా అసలు పులుపు ఉండదు, వాటర్ తిన్నట్టే ఉంటుంది కానీ టేస్ట్ వేరే లెవెల్ అండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, వాము, ఓ నాలుగు ఐదు ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు చితగ్గొట్టేసుకోవాలి. ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుంటే సరిపోతుంది. పులుపు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక చిటికెడంతా పసుపు ఆ కుక్కర్లో మనం మెదిపి పెట్టుకున్న కందిపప్పు అంతా కూడా పోసేసుకోవాలి. నేను జర చిక్కగానే చేశాను. డెలివరీ అయ్యే పేషెంట్లకి అయితే మళ్ళీ ఎక్కువ నీళ్ళు పోస్తారు. కొద్ది కొత్తిమీర వేసుకున్నాను. రైస్లో కలుపుకొని తింటే ఇంకా కావాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. మనకి రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. ఎటువంటి పులుపు కారం ఎక్కువ ఉండదు కాబట్టి సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఎక్కువైతే ఉప్పు కారం అయ్యి తినబుద్ధి కాదు. ఇది ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత టేస్ట్గా అయితే ఉంది. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, బీరకాయ పాలేసి వండుకుందాము, చాలా బాగుంటుంది. బీరకాయ ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా పీల్ చేసుకోవాలి, తోలంతా కూడా తీసేయాలి. చేదున్నది లేనిది కొద్దిగా నోట్లో పెట్టి చూసినట్లయితే మనకి తెలుస్తుందండి. చేదుంటే పడేయండి, చేదు లేకపోతే తినండి. షుగర్ పేషెంట్లు అయితే అలాగే వండుకొని తినొచ్చు, చేదున్నా సరే వాళ్ళకి చాలా మెడిసిన్లాగా పనిచేస్తుంది. ఇలా సన్నంగా కట్ చేసుకొని, బీరకాయ ఎంత సన్నంగా కట్ చేసినా లావుగా కట్ చేసినా వాటర్ లాగా అయిపోతుంది కాబట్టి మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, కొద్ది కాజు, మూడు పచ్చిమిర్చీలు, చిన్న అల్లం ముక్కేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొద్దిగా మిల్క్ యాడ్ చేశాను.
మనం ఈ కూర వాటర్ వేయకుండా మిల్క్తోనే వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని లేదంటే కుక్కర్ ఇలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. నేను ఇంకా పసుపు, కారం ఏమీ యాడ్ చేస్తలేను, మీకు కావాలంటే వేసుకోండి. ఈ కర్రీకి పసుపు వేయకుండా ఇలా తెల్లగా వండుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ అయినా రొటీ అయినా. నేను కొర్రలు రైస్ పైకి అయితే వండుతున్నాను. ఎక్కువగా కొర్రలు అయితే వాడతాం మేము, తింటాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ బీరకాయల వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి కాసేపు వేపుకుంటే మనకి ఆ పచ్చివాసన అనేది పోతుంది. ఈ మిక్సీ జారీలో కొబ్బరి అంతా కూడా వేసేసుకొని మీరు పచ్చిమిర్చి బదులుగా మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ బీరకాయ తెచ్చుకొని ఎలాగ చేసుకొని తినాలనిపిస్తుంది. స్టవ్ మీడియంలో పెట్టి రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్ చల్లగా అయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యి టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మనకు చూడడానికి ఇట్లా పెరుగులా కనిపిస్తుంది. బాగా కలిపిన తర్వాత మళ్ళీ మిల్క్ లాగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా పెరుగులాగా అయ్యింది కదా, టేస్ట్ బాగోదేమో అని అస్సలు డౌట్ పడకండి. ఒకసారి వండుకొని తిని చూడండి, మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ వండుకోవడానికి ఇష్టపడతారు. అంత టేస్ట్గా అయితే ఉంది. లాస్ట్లో కొద్ది కొత్తిమీర అయితే వేసుకోండి. చాలా చాలా బాగుందండి. చక్కగా చాలామంది తినరేమో కానీ నా చిన్నతనంలో ఎక్కువగా నేను పాలు రైస్ కూడా తినేదాన్ని, అంత టేస్ట్గా ఉంటుందండి. హాయ్ అండి, చికెన్ పకోడీ చేస్తున్నాను. చికెన్ ఎప్పుడు తీసుకొచ్చినా శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసి ఐదారు గంటల పాటు ఫ్రిడ్జ్లో మూత టైట్గా పెట్టి పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో స్మెల్ రాదు. ఇలా నేను పెట్టుకున్న చికెన్ వేసుకున్నాను గిన్నెలో. ఒక స్పూన్ వరకు మైదా, ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకున్నాను. ఇంకా మీకు కరకరలాడుతూ రావాలంటే ఒక స్పూన్ బియ్య పిండి కూడా యాడ్ చేయండి. ఒక ఎగ్ వేసుకున్నాను, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆ పిండిలకి సరిపడగా చికెన్లో సాల్ట్ చికెన్కి సరిపడగా వేసుకున్నాను. వేడి వేడి ఆయిల్లో ఇలా ఒక్కొక్క పీసు వేసుకుంటే మనకి స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి.
చక్కగా లోపటంతా కూడా పీస్ మెత్తగా ఉండి పైన కూడా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. బియ్య పిండి వేస్తే కరకరలాడుతూ వస్తుంది. ఓన్లీ మైదా శనగపిండే కాబట్టి మనకి సాఫ్ట్గా మెత్తగా చాలా జ్యూసీగా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చీలు ఎవరికైనా ఇలా వేపుకొని తినడం ఇష్టంగా ఉంటే కొంచెం ఘాట్లు పెట్టి ఆయిల్లో వేస్తే తుల్లకుండా ఉంటుంది. లేదంటే ముఖం పైకి తుల్లే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం వేడివేడి ఆయిల్ వేసేటప్పుడు అవి పేలుతాయి అన్నమాట పచ్చిమిర్చీలు. అందుకనే కొంచెం ఘాట్లు పెట్టి వేసి చూడండి. ఇట్లా ఎర్రగా అయ్యే వరకు కూడా వేపుకొని తీసేసుకోవాలి. పిల్లలకి ఇలా చేసి పెట్టినట్లయితే ఇష్టంగా తినేస్తారు. మిరియాల పొడి వేసుకొని నేను కొంచెం సాల్టు, కొంచెం ఎర్ర కారం అంటే కారం పొడి వేసుకున్నాను. ఐదు గంటల పాటు పెట్టి చికెన్ కర్రీ చేసిన ఇలా పకోడీలాగా వేసుకున్న చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కాలుతుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. చూసారు కదా, ఎట్లా ఇరిస్తే అట్లా ఇరుగుతుంది. సాఫ్ట్గా మెత్తగా జ్యూసీగా చాలా బాగుందండి. మీరు అప్పటికప్పుడు వండాలన్నా ఉప్పు నీళ్ళల్లో ఒక గంట పాటు అయితే వదిలిపెట్టి చూడండి. చికెన్ జ్యూసీగా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. టేస్ట్ అదిరిపోయిందండి.